సార్.
సరే నాన్న, అలా చూడు.
సార్ ఒకసారి అన్నా, ఇలా చూడండి అన్న.
అన్ని రా పంపాలి.
Okay sir.
తమ్ముడు వచ్చింది. అటు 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 తిరగ, అటు తిరగ, అటు తిరగ.
Okay sir.
అటు తిరిగమ్మా, అటు తిరిగి తమ్ముడు, అటు తిరుగు.
సార్ ఇలా తిరగ. Sir, okay sir. Okay sir.
అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు.
Okay sir.
అన్న, ఇలా చూడండి.
Okay sir. Okay sir. Okay sir.
అలా అలా తిరుగు, అటు అటు కెమెరా.
Okay.
Okay.
కండువా వేసాక అటు తిరగండి.
Okay sir.
బాగా హ్యాపీ అలా చూడండి సార్. హ్యాపీ అంటే అలా తమ్ముడు ఇటు ఇటు కాదు.
పంపించి అందరినీ.
హ్యాపీ.
అటు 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 కెమెరా తిరుగు, అటు కెమెరా.
Okay sir.
తిరుగమ్మ camera.
Happy happy.
Sammad Qureshi, Shakib Qureshi, Salman Qureshi.
రేపు ఎప్పుడు రంజాన్ చెప్పాలి శుభాకాంక్షలు. ఒకసారి పడుతున్నారు చూడమ్మా, అటు చూడమ్మా.
చెయ్యి.
Sir, only.
నన్ను అడుగు కడుక్కుంటు.
నా పేరు
అటు చూడు, అటు చూడు.
Kasinikota Durgarao,
Thank you.
Roopadevi,
Thank you అమ్మా.
Harichandana. అమ్మ నీ పేరేంటి? ప్రియాంక. ప్రియాంక.
అటు తిరగమ్మా, అటు తిరగమ్మా, అటు తిరుగు.
సార్ సార్, అన్న కొంచెం కొంచెం ఎక్కడ స్లోగన్.
జై జగన్, జై జగన్, జై జగన్. గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు
మన ప్రియతమ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సురేష్ గారు మరి గొలాంతెప్ప గ్రామం నుంచి వాళ్ళ అనుచరులతో భారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జనసేనకి టీడీపీకి సంబంధించిన కుర్రోళ్ళని మొత్తం వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ చేసినందుకు వాళ్ళకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలకి ప్రతి ఒక్కరికి కూడా మరి 2019 నుంచి 2024 వరకే మన ప్రియతమ శాసనసభ్యులు అన్ని గ్రామాలకు కూడా మౌలిక సదుపాయాలు కల్పించి గ్రామ సచివాలయాలు కానీ, హెల్త్ క్లినిక్ సెంటర్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు. మరి గొలవంతిప్ప రోడ్డు చూసుకుంటే లోసర్ నుంచి గొలవంతిప్ప పావు గంటలో మనం భీమవరం రావచ్చు. అలా చేసిన వ్యక్తి గ్రంధి శ్రీనివాస్ గారు. ఇవన్నిటికీ ఆకర్షితులై మరి ఈరోజు పార్టీలో జాయిన్ అవటం వాళ్ళకి అందరికీ కూడా పేరు పేరు చెప్పిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి 2024లో మన ప్రియతమ శాసనసభ్యులు ఈ నియోజకవర్గానికి మరి జిల్లా హెడ్ క్వార్టర్గా తీసుకొచ్చి ప్రజలకు అంకితం చేయడం జరిగింది. మరి ఏదైతే ఆయన మంత్రి పదవిని కూడా త్యాగం చేసి ఈ భీమవరం ప్రజల కోసం ఏదైతే త్యాగం చేశారో మరి ఈ భీమవరం నియోజకవర్గాన్ని భారీ మెజార్టీతో ఆయన్ని 2024లో ఎమ్మెల్యేగా నెగ్గించి మరి మంత్రిగా మనం అందరం కూడా చూడవలసిన అవసరం ఉంది. మీరందరూ కూడా మరి ఉత్సాహంతో మరి భారీ మెజార్టీతో నెగ్గించవలసిందిగా మరి ఈ ఏళ్ళలో ఇంకా ఉత్సాహంతో పనిచేయాలని ఆయనకి మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.